पोजीशन सर्टिफिकेट भी दिया है हमारा आगा सर्वे करके पोजीशन सर्टिफिकेट भी दिया है हमारा। दो हज़ार सोलह से पंद्रह करते हैं वाले आते हैं मिनिस्टर को सर को आके पोजीशन सर्टिफिकेट भी दिया है हमारा। दो हज़ार सब लगा गिराक संगठन।
कोशिश की जब बोले नहीं कोशिश है।
నేను రెండు వేల చెప్తున్నా, పదహైదు
मेरा को।
కోనంపేట పంచాయతీ అన్నదమ్ములు కోర్టులో చేసుకోమను.
एक।
నాలుగు నుంచి వాటర్ ప్లాంటు ఒక రూపాయి బిందెతో పెట్టి ఆ నుంచి అప్పటి నుంచి సేవ చేస్తూ వస్తున్నారు ఈయన రషీద్ గారు. రెండవది ఏంటంటే ఈ కాలంలో ఎక్కడ చూసినా బిందె నీళ్ళు రూ ప పన్నెండు రూపాయలు, పదహైదు రూపాయలు, పది రూపాయలు అట్లా అమ్ముతున్నారు. అయినా కూడా ఈయన కరెక్ట్ రేటుకే రెండు రూపాయలకి ఇచ్చి ప్రజల సేవ కోసం ఆయన ఇక్కడ పెట్టుకుని ఉన్నారు. ఈరోజు ఏదో సడన్గా వచ్చి పక్క ఆఫీసు వాళ్ళు ఆయన షెడ్ మొత్తము తోసేసి గలాటా చేసి పోయినారు. దీనిని మీరు ఏదో ఒక విధంగా సాల్వ్ చేయాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాం.
వృధాగా రూపాయి బిందా వచ్చి ఈ వాటర్ ప్లాంట్లలో ఎవరు ఇవ్వడం లేదు. ప్రస్తుతం ఈయన ఇచ్చి సేవ చేస్తున్నాడు, ప్రజాసేవ. ఇన్ని దినాల నుంచి పార్టీలో ఉండి కూడా ఈయనకు వచ్చి ఉండేదానికి ఇల్లు కూడా లేదు. ప్రజాసేవకే అంకితం అయినాడు ఈయన. ఇప్పుడు వచ్చి ఈ డిఎఫ్ఓ, ఈ ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి అన్ని పగలగొట్టేసి కొట్టదా కొట్టేదానికి వచ్చి దౌర్జన్యం చేసినారు. దీనికి వచ్చి మంత్రి గారు వచ్చి ఏదైనా సహకారం చేసి ఏదైనా చేయవలసిందిగా కోరుచున్నాము.
నమస్కారం. ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టి ఇరవై ఏళ్ళు పైబడి జరిగింది. ఆయన ప్రజాసేవకి అంకితమై నీళ్లు ఇస్తున్నాడు. ఈ పొద్దు ఈ ఆఫీసర్లు వచ్చి దౌర్జన్యం చేసి ఈయన పైన చాలా గలాటా చే కొట్టడానికి వచ్చి సెట్లన్నీ తోసేసి ఈయనకు చాలా ఇది వ్యతిరేకంగా మాట్లాడినారు, అసభ్యంగా మాట్లాడారు. ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా ఏ గవర్నమెంట్ ఏ సమస్య కూడా ఈ టీడీపీ గవర్నమెంటులో ఇట్లా జరిగింది. మీరు దీన్ని న్యాయం చేయండి, న్యాయం చేసి ఆయనకు న్యాయం చేకూర్చండి. దయచేసి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు మాకు న్యాయం అతనికి న్యాయం చేయాలని చెప్పి కోరుచున్నాము.